సాటిస్ఫాక్షన్. ఇప్పుడు పది ఇక్కడి నుంచి ఎగ్జాంపుల్ ఇక్కడి నుంచి ఇంకా మొగ్గలు రాలేదు, ఏంది రాలేదు.
అవును. ఆ! హ్మ్. ఓకే.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది మొగ్గలు వచ్చాయి, పది కొమ్మలు వచ్చినాయి బ్రాంచెస్.
హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే. ఓకే.
ఆ పది కొమ్మల్లో పది కాయలు చాలు నాకే, పదే కాయలు చాలు.
అది. హ్మ్. ఓకే.
రిజల్ట్ అయితే సూపర్గా వస్తుంది.
సూపర్‌గా మీరు మొత్తం అన్ని పొలాలకి పదిహేను ఎకరాలకి స్ప్రే చేశారా?
కొట్టేసా కొట్టేసా
ఓకే. ఇది వచ్చేసి డబ్బీ బ్యాడిగి కదా?
డబ్బి బెడిగి.
డబ్బీ బ్యాడిగి.
దీంట్లో వచ్చేసి ఏది కానీ రిజల్ట్ చూపించట్లేదు, ఏది కూడా, ఏ కంపెనీగా.
అది. నేను కూడా ప్రతి రైతుల దగ్గర వెళ్ళినప్పుడు వీడియోలో చెప్తా ఉంటాను, డబ్బీ బ్యాడిగి కానీ కడ్డీ బ్యాడిగీలు కానీ సహజంగా ఇవి చాలా మొద్దు బారి ఉంటాయి, అంత సింపుల్గా రిజల్ట్ ఏది రాదు.
అవును, అది ఏమంటారు అంటే దాన్ని అంటే ఆకు అనేది బంత పారిపోయింటారు అంటారు.
అవును, మొద్దు బారిపోయి ఉంటుంది.
తర్వాత వచ్చి మద్దు, ఇంకొకటి వచ్చేసి మందం, మందం అంటారు ఆకుని.
అవును.
తర్వాత వచ్చేసి ఇది ఒకటోసారి రిజల్ట్ రాలేకపోతే దాన్ని క్లియర్ చేసే చాలా కష్టమవుతుంది అంటారు.
అవును.
నేను చూసిన రిజల్ట్లో మీ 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 వాళ్ళది లాడియో కొట్టిన తర్వాత మెటజ్ మెల్టర్ కొట్టినాను, తర్వాత ఇది కొట్టినా, సూపర్ క్లారిటీగా వస్తున్నాయి పొలాలు.
ట్రాజెంటా. ఓకే. ఓకే, సూపర్ క్లారిటీగా వస్తుంది. అయితే మీకు ఇక్కడ ఇంకో విషయం చెప్తాను నేను.
Sir
యాక్చువల్గా ఇప్పుడు మనకి అలెక్సా ఫైవ్ జీను సఫారీ రెండు ఉంటాయి కాప్ సెట్టింగ్ కోసం.
Alexa five G right right right.
మీకు ఇప్పుడు అంతా క్లీన్ అయిపోయింది ఎర్రనల్లి. ఇప్పుడు చూడండి, దాదాపు అటు చూపించండి ఒకసారి, చేను మొత్తం చాలా నీట్గా ఎక్సలెంట్గా కనిపిస్తూ ఉంది.
ఇక్కడే చూడండి సార్, ఇక్కడ మొగ్గ కనిపిస్తుంది, మన కంటెదురు కనిపిస్తుంది, అదే మొగ్గ
సో ఇంత నీట్గా ఉన్న దాన్ని ఇప్పుడు మనము చూడండి, ఇంత నీట్గా కనిపిస్తూ ఉంది.
చాలా క్లారిటీ కనిపిస్తుంది అది.
ఇది వచ్చేసి డబ్బీ బ్యాడిగి విత్తుకున్నది కదా, విత్తుకున్నది చాలా డేంజర్.
అవును అవును సార్,
ఇది అంత సింపుల్గా గ్రోత్ రాదు, అంత సింపుల్గా ఇది కాదు.
చాలా అసలు ఈ దీనికి వచ్చేసి వైరస్ వస్తుంది, తర్వాత వచ్చేసి ప్రతి ఒక్క రోగం దీనికే తగలేదు, వేరే దానికి ఏది తగలదు.
అవును. సో
మనము సీడ్ వేస్తాము, ఏదో మనము కంపెనీ వాళ్ళు తీసుకొని వచ్చేసి two two zero five three two zero four three, తర్వాత వచ్చేసి double five three one double five one, తర్వాత వచ్చేసి ఇంకా ఒకటి చాలా వెరైటీలు ఉన్నాయి.
four three ఓకే.
ఏదన్నా వేసి ఏదన్నా చిన్న మందు కొట్టు మోనోక్రోటోఫాస్ కోసం దానికి పని చేస్తూ ఉంటుంది.
అవును.
ఇది పని చేయట్లేదు, ఏది డబ్బీ వెరైటీకి పని చేయట్లేదు.
సో అవును.
మనం ఏంటంటే మన షాప్ వాళ్ళతో, మనం నమ్మకమైన వల్ల అమ్మ అగ్రి ఏజెన్సీ వాళ్ళతో ఒక ఫోర్ నమ్మకం ఫోర్ ఇయర్స్ నుంచి అక్కడి నుంచి వస్తున్నాం.
అవును, అక్కడ అంత దూరం వెళ్ళి తీసుకొస్తున్నారు మీరు, అది అక్కడ నుంచే. ఓకే.
చిన్న మందు కానీ ఒకటే పీస్ కానీ అక్కడి నుంచి పోతున్నాం.
ఓకే ఓకే.
ప్రతి ఒక్కరు చెప్తున్నారు, పంట పండిస్తున్నారు వాళ్ళు.
అది మీరు గమనించినట్లయితే చూడండి ఎంత లేతగా ఉందో ప్రజెంట్ చేను వచ్చేసి.
చూడండి సార్, మొగ్గలు మనకి చూస్తేనే మనకు మొగ్గలు అర్థమవుతున్నాయి సార్ అవి. ఇప్పుడు ఇదే ఒకే కొమ్మ, ఇదే ఒకే కొమ్మ, ఎన్ని మొగ్గలు క్లియర్ అవుతున్నాయి ఆడ?
ఇక్కడ చూపించచ్చు ఒకసారి.
One two three four five six.
Trajenta spray చేసి correct వారం తర్వాత వస్తున్నటువంటి గ్రోత్ పూత మీరు పైన చూడొచ్చు. అయ్యో కొమ్మ ఇరిగింది. ఒకసారి చూడండి ఎంత లేతగా ఉందో మొత్తం మొక్క వచ్చేసి చాలా నీట్గా వస్తూ ఉంది. చేను మొత్తం చాలా నీట్గా కనపడతా ఉంది.
అసలు ఈ పొలంని క్లియర్ చేయాలా, పాయాలా, రోటోవేటర్ కొట్టాలి లాస్ట్. అట్లాంటిది మెటోజ మెల్టర్, తర్వాత ట్రజెంటా, ట్రజెంటా ఎయిట్ డేస్కి క్లియర్ పొలం మొత్తం అనుకోకూడదు.
ట్రాజెంటా ఈ రెండు మందులు మొత్తం మొత్తం క్లియరు.